దేశాన్ని ఉద్ధరిస్తామని గొప్ప గొప్ప మాటలు చెప్తూ, నీతి వాక్యాలు వల్లిస్తూ ఆనాటి స్వతంత్ర భారతదేశానికి స్వాతంత్రం తెప్పించినటువంటి ఆనాటి మహనీయులు ఎన్నో ఆశయాలతో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, భారతదేశం ప్రపంచానికి ఆదర్శాలు ఉండాలి, అన్ని రంగాలు చెప్పని త్యాగాల పునాదులపైన ఏర్పడినటువంటి ఈ భారతదేశం గడిచినటువంటి దశాబ్ద కాలంలో ఈ బీజేపీ పార్టీ చేస్తున్న నిర్వాహకం మనం చూస్తా ఉన్నాం. మాటలు చెప్పడం గొప్ప కాదు, పరిపాలనలో మీరు దేశానికి ఏం నేర్పిస్తున్నారు, దేశానికి ఏం చూపిస్తున్నారు, విచ్ఛిన్నం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కులాల పేరు మీద, మతాల పేరు మీద ఇష్టారాజ్యంగా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ, ప్రజా సమస్యలు గాలికి వదిలేస్తూ, ప్రజల జీవితాలతో చెలగాట మారుతూ ఈనాడు భారత పార్లమెంటు పైన దాడి జరిగితే సభలోకి ప్రవేశించి ఒక దుర్మార్గం చర్యలకు పాల్పడితే మీరు ఏం సందేశం ఇవ్వాలి? గతంలో ఆనాడు ఒకనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక రైల్వే యాక్సిడెంట్ జరిగితే ఆయన కేంద్ర మంత్రి పదవి రాజీనామా చేసి దేశానికి ఒక సందేశం పంపిండు. ఈనాడు మీరు మాటలు చాలా చెప్తా ఉన్నారు, మేము అతీతులం, అన్నింటికీ మేము పునీతులం అని మాట్లాడుతూ ఎక్కడ చూసినా అరాచకం చెలరేగుతూ ఉంది, కులాల పేరు మీద, మతాల పేరు మీద. పోనీ మీరేనా దేశాన్ని ఉద్ధరించిందంటే దేశ ప్రజల స్థితిగతులు ఏమైనా మారినాయా? భారతదేశంలో అప్పులు కుప్పలు పెరిగిపోతా ఉన్నాయి లక్షల కోట్లలో. ఈనాడు ఇండియా Congress పార్టీతో పాటుగా ఇండియా కూటమికి సంబంధించినటువంటి మరి 141 మంది ఎంపీల్ని ఎత్తేసే కార్యక్రమం చేసిండ్రు, సంతోషం చేసిండ్రు, చాలా గొప్ప పని చేసిండ్రు. ఎట్లయితే ఈ ధర్నా చౌకును ఎత్తేసిన కేసీఆర్ ప్రజలు ఎత్తేసిండ్రు, పార్లమెంటులో 141 సభ్యులను ఎత్తేస్తే రేపు ప్రజలు మిమ్మల్ని కూడా ఎత్తేస్తారు సభ నుంచి. డెఫినెట్ గా జరగబోతా ఉంది. ఒకనాటి పరిస్థితి వేరు, ఈనాడు సాంకేతిక పరిజ్ఞానం కారణంగా, మీడియా కారణంగా అట్టడుగున్న వాళ్ళు, గ్రామస్థాయి ఉన్న వాళ్ళు, కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా ఇలా దేశంలో ఏం చేస్తా ఉందో, ఏం జరుగుతా ఉందో గమనిస్తా ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు. డెఫినెట్గా ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది, ఈ దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. రోజులు దగ్గర పడ్డాయి, మహా అంటే ఇంకో 2 మాసాలు 3 మాసాలు ఖచ్చితంగా ఇటువంటి దాడిని ఖండిస్తూ తప్పకుండా ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, విలువలకు తిలోదకాలు ఇచ్చిండ్రు, ఆ విలువలను కాపాడే కార్యక్రమం చేయాలి. ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా ఈనాడు మనం గమనిస్తూ ఉన్నాం. మీ నాయకత్వాలు చూసినాం, బీజేపీ నాయకత్వాన్ని దేశంలో, Congress నాయకత్వాలు చూసినాం. ఇలా మా రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, ఆనాటి టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు చాలా మాటలు మాట్లాడుతున్నారు. కుటుంబ పరిపాలన అంటే Congress పార్టీ నాయకత్వం ఎన్నో విమర్శలు చేసిండ్రు. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ప్రియాంక గాంధీ, sonia gandhi అంటూ మాటలు మాట్లాడారు. త్యాగాల కుటుంబం. మరి ఈనాడు గొప్ప గొప్ప మాటలు చెప్పి ఈనాడు మోడీ కానీ మోడీ ప్రభుత్వం కానీ ఇలా ఎన్నో విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో రాష్ట్రాల్లో ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాల్లో కూడా అల్లకొల్లాలు పుట్టిస్తూ ఉన్నారు. మన పక్కనే చూసినాం కర్ణాటక రాష్ట్రంలో. సో ఈ బీజేపీ పార్టీకి ఈ దేశాన్ని పరిపాలించేటువంటి నైతిక అర్హత కోల్పోయింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో వీటన్నిటిని కూడా గమనించుకొని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారు. ఈ జరిగిన దాడిని ఖండిస్తూ, ఈ యొక్క ప్రభుత్వ చర్యను కూడా ఖండిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి అఖిలపక్ష పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, Congress నాయకులకు కూడా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.